సో ఇదన్నమాట బెడ్రూమ్లో పరిస్థితి అయితే. ఇలా సున్నం రాలుతూ ఉంటుంది మేము పనుకునే చోట. ఇప్పుడైతే అంతా క్లీన్ చేసేసి స్టిక్కర్స్ ఆన్లైన్లో పెట్టాను నేను, అవి వచ్చాయి. ఎంత సున్నం వచ్చింది చూడండి. సో ఫైనల్ లుక్ అయితే ఇది. ఫుల్ వీడియో చూసేయండి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. హలో అండి, welcome to Hethvika Talks. ఈరోజు వీడియో అయితే మా bedroom makeover full video అయితే చూసేయండి. నేనైతే ఆన్లైన్లో పెట్టాను అనమాట. మా బెడ్రూమ్లో ఫుల్ సున్నం రాలుతూ ఉంది పడుకునే చోట. సో డస్ట్ ఎక్కువ అయిపోతుంది కదా, పిల్లలకి కూడా డస్ట్ అలర్జీ వచ్చేస్తుంది. సో అందుకనే నేనైతే ఇవి ఆన్లైన్లో పెట్టాను. టూ పెట్టాను అనమాట. ప్రెసెంట్ చూద్దాంలే ఎలా వస్తుందో ఏంటో అని. సో ఇప్పటికైతే కరెక్ట్గా సరిపోయింది. కింద కొంచెం గ్యాప్ వచ్చిందనమాట. అక్కడ నేను ఆన్లైన్లో స్పైడర్ మ్యాన్వి కానీ అలా ఏవైనా స్టిక్కర్స్ అంటిద్దామని అయితే అనుకుంటూ ఉన్నాను, పిల్లలకి కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది అని. నేను పెట్టిన స్టిక్కర్స్ అయితే మధు కొంచెం లైట్గా ఉన్నాయి, ఒకసారి చెప్పిండొచ్చు కదా అని చెప్పారనమాట. ఇక్కడ మెయిన్ మ్యాటర్ ఏంటంటే అపార్ట్మెంట్ కదా, రెంట్ హౌస్. అందులో ఓనర్ ఏం చేశారంటే లో క్వాలిటీ పెయింట్ అయితే వేపించారనమాట. మేము వచ్చినప్పటి నుంచి సెకండ్ టైం వేపించాము. కానీ ముందు ఉన్నది తీసేసి పెయింట్ వేపిస్తే బాగుంటుంది. బట్ వేసిన దాని మీదే వేసిన దాని మీదే వేయడం వల్ల ఏమవుతుందంటే నెమ్ము అలా ఎక్కినప్పుడు ఇలా సున్నం అయితే రాలిపోతుందన్నమాట. దట్టు పైన ఏవైనా పైపులు కానీ, పైన ఇంకా ఫ్లాట్స్ ఉన్నాయి కదా, పైన ఏవైనా లీక్ అయినా కానీ మన వాల్లోకి వచ్చి అలా నెమ్మెక్కినా కానీ ఇలా అయితే సున్నం రాలిపోతుందన్నమాట. ఇంట్లో ఇదే చాలా ఇబ్బంది అవుతుందండి. హౌస్ షిఫ్ట్ అవుదామని కూడా అనుకున్నాము. అది కూడా నేను వీడియో పెడతాను. మా అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు హౌసెస్ చూడ్డానికి వెళ్ళాం. రెంట్ అయితే ఎక్కువ చెప్తున్నారనమాట. ట్వంటీ ప్లస్ టూ థౌజండ్, ఇంకా twenty two thousand, twenty four thousand, twenty five ఇలా చెప్తున్నారనమాట. కొన్నిటికైతే పార్కింగ్ కూడా ఉండదు. సో కొద్ది రోజులు పిల్లలకి కూడా స్కూల్ దగ్గర ఉంది, మధుకు ఆఫీస్ కూడా దగ్గర అని చెప్పి సరే అని చెప్పి కొన్ని రోజులు ఉందాం అనుకుంటున్నాం ఇక్కడే. అలా అని మనం ఇలాగే పడుకొని ఇలాగే తిరుగుతూ ఉంటే డస్ట్ ఎక్కువ అయిపోతుందన్నమాట. సో పిల్లలకి కానీ మాకు కానీ డస్ట్ అలర్జీ ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంది. సో మన హెల్త్ మనం చూసుకోవాలి మెయిన్ అయితే. చూడండి ఇక్కడంతా ఇదే అన్నమాట. ఇల్లు మొత్తం లో క్వాలిటీ పెయింట్ అయితే వేపించారు. అది ఎక్కడ దొరకదనమాట హైదరాబాద్లో. అదే పనిగా వెతికి వెతికి మరీ తీసుకొని వస్తారు మా ఓనర్ అయితే. అంత లో క్వాలిటీ ఉంటుంది. ఇలా అంటే వస్తుందన్నమాట. మనం ఇక్కడే పడుకుంటాం కదా, సో ఫ్యాన్ వేసినప్పుడు ఆ డస్ట్ అంతా మనము మన మీద పడడం కానీ మనం అది పీల్చుకోవడం కానీ డస్ట్ అలర్జీ ఎక్కువ వచ్చే ఛాన్సెస్ అయితే ఉంది. సో కనీసం ఈ రూమ్ అయినా పిల్లలు ఎక్కువ ఉంటారన్నమాట. ఇంకా సమ్మర్ కదా, ఎక్కువ ఉంటారు పిల్లలు ఈ రూమ్లోనే. ఏసీ ఉంది, దట్టు ఈ రూమ్ కొంచెం చల్లగా ఉంటుంది అలా అని కూడా. సో ఇందాక చూపించాను కదా ఎంత సున్నం వచ్చిందో, మొత్తం తీసేసింటే మధు ఇంకా తీస్తున్నారనమాట. ఇంకా ఎక్కువ వస్తూనే ఉంది. ఇంకా పనిలో పని అని ఏసీ కూడా క్లీన్ చేస్తూ ఉన్నాము. మధు ఒక్కడే చేస్తున్నాడని అయితే అస్సలు అనుకోకండి. కొద్దిగా క్లిప్ వీడియో తీసుకొని తర్వాత నేను యాడ్ ఆన్ అయ్యాను అనమాట. నేను కూడా అంతా విండోస్ అవన్నీ క్లీన్ చేసేసాను. చూడండి బెడ్షీట్ పైన అయితే ఎంత పడిందో. ఇవంతా మనం పీల్చుకుంటే కనుక డస్ట్ అలర్జీ కంపల్సరీగా ఎక్కువ వచ్చేస్తుందన్నమాట. టూ డేస్ నుంచి ఇదే పని అండి. ఎక్కడ సున్నం రాలుతుంటే అక్కడంతా తీసేయడము, అంతా క్లీన్ చేసుకోవడము, ఇదే సరిపోతుంది మాకైతే. ఇది క్లీన్ చేసే ముందు రోజే నేను కిచెన్ అంతా, కిచెన్ దగ్గర కూడా సున్నం రాలుతూ ఉంటే కిచెన్ అంతా క్లీన్ చేసి మొత్తం అన్ని సామాన్లన్నీ నీట్గా ఆర్గనైజ్ చేసుకున్నాను అనమాట. నీట్గా పెట్టేసుకున్నాను. చూడండి ఇంకా ఎంత వస్తుందో, వస్తూనే ఉందన్నమాట. తీసే కొద్దీ వస్తూనే ఉంది. సో విండోస్ అంతా క్లీన్ చేసేసామన్నమాట. అవతలకి వెళ్ళి నేను క్లీన్ చేసేసాను. ఇంకా స్టిక్కర్ అంటిద్దామంటే మా వల్ల కావడం లేదనమాట. సో మధు వాళ్ళ తెలిసిన వాళ్ళని పిలిచారనమాట హెల్ప్ కోసం. సో అతను వచ్చి అంతా నీట్గా పెట్టేశారండి. ఎంత బాగా పెట్టేశారు, నీట్గా పెట్టేశారు. ఏంటంటే అట్లీస్ట్ కొంచెమన్నా మనకు ప్రివెంట్ అవుతుంది అని అంతే, సున్నం రాలడం తగ్గుతుంది అని అంతే అనమాట. ఇక్కడే మనమేం పర్మనెంట్గా అయితే ఏం ఉండము. బట్ ఉన్నన్నాళ్ళు మన ఇంటిని రెంట్ హౌస్ అయినా కానీ సొంతం ఇంటిలాగా చూసుకోవాలి అని మెయిన్గా అయితే అదనమాట అండి. పిల్లలకి ఇబ్బంది ఉండకూడదు అనేది మా మెయిన్ అనమాట. చిన్న పిల్లలు కదా, తొందరగా వచ్చేస్తాయి వాళ్ళకు డస్ట్ అలర్జీస్. ఇంకా మా వాచ్మెన్కి కూడా చెప్తున్నాడు మధు, టేబుల్ అవసరం వచ్చింటే తీసుకొని వచ్చారనమాట మా వాచ్మెన్ అయితే.
సో
అతనికి కూడా చెప్తూ ఉన్నాడు, ఇది ప్రాబ్లము, సున్నం అనేది ముందుది తీసేసి పెయింట్ వేస్తే సరిపోతుంది, లేదంటే దాని మీదే వేయడం, దాని మీదే దాని మీదనే వేయడం వల్ల ఏమవుతుందంటే మొత్తం అంతా నిమ్ములాగా అయ్యి ఇలా సున్నం అయితే రాలుతుందని చెప్తున్నాడు అనమాట మధు కూడా. అయినా వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ ఓనర్ ఏం చెప్తే అది చేయడమే కదా వాళ్ళది కూడా. అట్లీస్ట్ అది తీసేసి పెయింట్ వేస్తే బాగుంటుందన్నమాట, కానీ అలా వేయలేదు. దానివల్ల ఇదన్నమాట ప్రాబ్లం అయితే. సో కిచెన్ చెప్పాను కదా, నేనైతే కిచెన్లో కూడా అన్నీ నీట్గా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. కబోర్డ్స్ అవి అన్నీ, ఇవి కూడా అన్నీ లో క్వాలిటీ అండి. డోర్స్ కూడా అంతే లో క్వాలిటీ అనమాట. ఏమంటే మనకు దగ్గర అనుకూలం అని ఒక్కటి రీజన్ వల్ల ఉంటున్నాం అనమాట. ఇంకా లోపలైతే నేను ఇలా స్టాండ్ పెట్టుకొని సామాన్లన్నీ నీట్గా సర్దేసుకున్నాను. ఇంకా అవన్నీ సరుకులు అనమాట. ఇంకా కుక్కర్లు, రైస్ కుక్కర్లు, బౌల్స్ కానీ ఇలా అన్నీ నీట్గా పెట్టేసుకున్నాను. ఇవైతే పి హెచ్పికి స్నాక్స్ అవి పెట్టడానికి అనమాట. ఇంకా ఇక్కడైతే రైస్ డబ్బాలు, సిలిండరు ఇవన్నమాట. కిచెన్ సర్దుతూ ఉంటే ఇవి కనిపించాయి నాకైతే. ఇది యాక్చువల్లీ జ్యూస్ గ్లాసులు అనమాట. నేను ఇందులో అయితే వాటర్ వేసి మనీ ప్లాంట్ అవి పెడదాం అనుకుంటున్నాను. బట్ ఇది కాదనమాట దాని సెట్. ఇలా సాల్ట్ పెప్పర్ అవి పెట్టుకోవడానికి అయితే ఇచ్చారు. నేనేం చేశానంటే సాల్ట్వి పక్కన తీసేసి ఈ ట్రేలో ఆ జ్యూస్ గ్లాసులలో వాటర్ వేసి మనీ ప్లాంట్ పెట్టాలి అనేది అయితే నా ఐడియా అనమాట. ఇంకా అవి ఉంది కదా సాల్ట్ మూతలు తీసేసి అందులో కూడా వాటర్ వేసి అట్లీస్ట్ మనీ ప్లాంట్ ఆకులు ఉంటాయి కదా అవి పెడదామని అయితే అనుకుంటూ ఉన్నాను. ఐడియా అయితే బాగానే ఉంది, ఎగ్జిక్యూట్ అయ్యాక ఎలా ఉంటుందో చూపిస్తాను మీకు. ఆల్రెడీ ఒక గ్లాస్లో అయితే నేను ఇలా మనీ ప్లాంట్ పెట్టుకున్నాను అనమాట. చాలా బాగుంది అదైతే. వచ్చిన వాళ్ళందరూ అడుగుతారు ఏంటి నీట్గా పెట్టుకున్నావు నువ్వు అని. సో ఇదనమాట నా ప్లాన్ అయితే. ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. ఇలా జ్యూస్ గ్లాసులు ఉన్నాయి కదా, అందులో వాటర్ వేసి ఇలా మనీ ప్లాంట్ కొమ్మలు పెట్టాను అనమాట కట్ చేసి. ఇంకా సాల్ట్ది ఉంది కదా అవి మూతలు పక్కన పెట్టేసి ఇలా ఆకులు అయితే పెట్టాను అనమాట. ఇంటికి వచ్చిన వాళ్ళందరూ ఉన్నంతలో చాలా బాగా పెట్టుకున్నావు అని చెప్తారనమాట. ఏంటంటే నాకు ఇంకా బాగా పెట్టుకోవాలనేది ఇష్టం అనమాట. బట్ ఈ ఇంటికి ఎంత పెట్టినా అంతే, అదైతే నేను ఫిక్స్ అయిపోయాను, ఈ ఇంటికి ఎంత పెట్టినా ఇంతే అని. బట్ ఉన్నంతలో బాగా పెట్టుకోవాలని అయితే నేను అనుకుంటూ ఉన్నాను. ఇంకా ఇది ఉంది కదా ఈ marble gas counter top white ఇచ్చారు, మెయింటైన్ చేయడం చాలా కష్టం అవుతుంది. సో దాని మీద వాల్పేపర్ సేమ్ ఇలాంటిదే ఏదైనా తీసుకొని పెడదాం అనుకుంటున్నాను. మీరు ఐడియా ఇవ్వండి. చాలామంది వేస్ట్ అని చెప్తున్నారు, చాలామంది బెస్ట్ అని చెప్తున్నారు. మీరైతే కామెంట్లో చెప్పండి నాకైతే. సో ఇంకా మిర్రర్ ఇవ్వలేదన్నమాట బెడ్రూమ్లో. అండ్ మేము ఫ్యామిలీ పెట్టేటప్పుడు మేము డ్రెస్సింగ్ టేబుల్ కూడా కొనలేదు అప్పుడు, ఎందుకు ప్లేస్ లేదు కదా అని చెప్పి మేమైతే వాల్కి ఇలా అద్దం పెట్టించేసుకున్నాం అనమాట. పెట్టించుకొని ఇలా రెండు పార్టీషన్స్ పెట్టించుకున్నాము గ్లాస్వి. ఇదేమవుతుందంటే పిల్లలు పరిగెత్తినప్పుడు తగులుతుందన్నమాట. కరెక్ట్ హెచ్పికి కన్ను దగ్గర కానీ తలకి కానీ తగులుతోంది. ఇంకా చిన్నోడు కూడా పరిగెత్తుతున్నాడు అనమాట, తగులుతుందేమోనని భయం, దట్టు పీకుతున్నాడు. సో ఈ మిర్రర్ తీపిచ్చేసి పైన ప్లాస్టిక్ది ఆర్గనైజర్ పెట్టుకున్నాను కదా, సేమ్ అలాంటిదే కింద కింద కూడా పెట్టుకుందామని అయితే అనుకుంటూ ఉన్నాను. మా చిన్నోడు చూడండి మీకు చూపిస్తాను ఎలా పీకుతాడు. ఏదైనా కావాలి అంటే సో ఇదనమాట. పొరపాటున అది కింద పడి నడిచినప్పుడు కుచ్చుకుంటే ఇంక అంతే అనమాట, మొత్తం ఇల్లంతా క్లాస్ పీకేస్తారు నాకైతే. సో అదంతా వద్దు అని అదైతే తీపిచ్చేద్దామని అయితే అనుకుంటూ ఉన్నాను. ఆల్మోస్ట్ ఫినిష్ అయిపోయింది వాల్పేపర్ అయితే, లైట్గా ఉందని చెప్పాడు మధు అయితే. బట్ ఏదో ఒకటి ఉన్నీలే అయితే మధుకి సర్ది చెప్పేశాను. కిచెన్లో కూడా ఇదే పరిస్థితి అండి. చూడండి ఇక్కడ ఇంకా ముందు ఘోరంగా ఉన్నిందనమాట. సో నేనైతే అంతా క్లీన్ చేసేసాను, అంటే మొన్న అలా అనమాట. మొత్తం క్లీన్ చేసేసి అంతా నీట్గా మొత్తం తుడిచేసుకున్నాను. చూడండి, నడిచేటప్పుడు కానీ ఇంకా డైనింగ్ ఏరియా దగ్గర కానీ, సో మొత్తం ఇదే అండి పరిస్థితి అయితే కనుక. లో క్వాలిటీ పెయింట్ అయితే మా ఓనర్ అయితే వేపించారు. సో దానివల్ల ఇన్ని పరిణామాలు జరుగుతూ ఉన్నాయి. సో ఇంకా టూ ఇయర్స్ అలా కళ్ళు మూసుకొని అలా ఉంటే తర్వాత చిన్నోడు హెచ్వి ఒకే స్కూల్కి వెళ్తే అప్పుడు హౌస్ షిఫ్ట్ అవుదాంలే అనుకుంటూ ఉన్నామన్నమాట. సో వాల్పేపర్ అయితే ఆల్మోస్ట్ వేసేసారు. ఇంకా పైన కొద్దిగా గ్యాప్ ఉంటే అక్కడ కూడా పెట్టేశారనమాట. ఇంకా నేనైతే ఇంకా అతను వెళ్ళిపోగానే మొత్తం క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. యాక్చువల్లీ ఇది ఈవినింగ్ అనమాట. అప్పటికే మా మెయిడ్ క్లీన్ చేసి వెళ్ళిపోయింది. సో ఆమె ఉన్నింటి క్లీన్ చేస్తుందన్నమాట. ఆమె వెళ్ళిపోయింది క్లీన్ చేసి, దాని తర్వాత స్టార్ట్ చేసాం మేమైతే. సో ఎక్కువ డస్ట్ ఎక్కడుంటుంది అంటే మంచం కిందనే అనమాట. మనం అనుకుంటాం క్లీన్గా ఉంది అని, అస్సలు కాదండి, చాలా డస్ట్ ఉంటుందన్నమాట. మెయిన్గా అయితే దాని కింద అయితే ఎలాంటి వస్తువులు కానీ ఏంటివి పెట్టుకోకండి. కొంతమంది ఏం చేస్తారంటే మంచం కింద పెట్టేసుకుంటారనమాట. సో ప్లీజ్ అలా అస్సలు చేయకండి, డస్ట్ అంతా మంచం కింద వెళ్ళిపోతుందన్నమాట. ఇది చిట్కా అనుకోండి, మీ హెల్త్ కోసమే చెప్తున్నాను నేనైతే. మంచం కింద ఎంత క్లీన్గా ఉంటే అంత బెస్ట్ అనమాట. లేకుంటే డస్ట్ అంతా మంచం కిందికి వెళ్ళిపోతుంది. అదే మనం పీల్చుకుంటాం, దానివల్ల డస్ట్ అలర్జీస్ వస్తాయి. సో మేమైతే మంచం కింద అయితే ఏం పెట్టము. ఒక స్టిక్ ఉన్నిందనమాట, దాన్ని కూడా ఇప్పుడు తీసేసాను నేనైతే. సో క్లీన్ చేసేసి మాప్ పెట్టేశాను అనమాట. ఇంకా ఇక్కడ ఏంటంటే శుభమస్తులో నేను రీసెంట్గా బెడ్షీట్స్ తీసుకున్నాను. సో అవి అయితే వేద్దాం అనుకుంటున్నాను. ఏంటంటే ఫ్లోరల్లో పెడదాం బెడ్రూమ్ నన్ను అయితే అనుకుంటూ ఉన్నాను అనమాట. పెట్టిన ఐదు నిమిషాలు కూడా ఉండదండి, మా పిల్లలు అయితే పీకేస్తారు, అదైతే కన్ఫర్మ్. ఏదో మన సాటిస్ఫాక్షన్ కోసం అయితే పెట్టుకోవాలి. సో బెడ్ కవర్ ఇంకా బ్యాక్గ్రౌండ్ కర్టన్స్ ఆల్రెడీ నేను వాష్ చేసినవే వేసాను అనమాట. ఇలా అంతా సెట్ ఉండాలి అని అయితే వేశాను. సో ఎగ్జాక్ట్గా అయితే దొరకలేదన్నమాట. నేను ఆన్లైన్లో కూడా ఫ్లోరల్లో ఉండాలి, ప్లెజెంట్గా ఉండాలి అని అయితే తీసుకున్నాను నేను. ఎలా ఉందో మీరైతే కామెంట్ అయితే చేసి చెప్పండి. సో మేము ఇక్కడ ఇంత పని చేస్తూ ఉంటే మా పిల్లలు చూడండి ఆరాంగా క్రిబ్ మీద కూర్చొని ఒక్కొక్కరు ఒకరు తింటూ కూర్చున్నారనమాట. బట్ వాళ్ళు అలా సైలెంట్గా ఉండడం బట్టే మా పని అయితే ఈజీగా అవుతుంది. క్రిబ్ పక్కన పెట్టింటే దాన్ని హాల్లోకి తీసుకెళ్ళి ఎంత బాగా కూర్చొని టీవీ చూస్తున్నారు చూడండి. నేనైతే బెడ్ కవర్ తీసి వాషింగ్ మిషన్కి వేద్దాము అనుకునేలోపు మా చిన్నోడు పైకి ఎక్కి కూర్చున్నాడు అనమాట. సో ఇంకా వాడు లేయలేదని చెప్పి నేనైతే కాట్ ఎత్తుతున్నాను నేను. అయినా కానీ భయపడకుండా పనుకున్నాడు. ఇంకా కొద్దిగా ఎక్కువ బెండ్ చేసేసరికి లేసేసాడనమాట. కొంచెం కూడా భయం లేదు వీడికైతే. ఒక తిక్క పని చేశాడు, మీకు చూపిస్తాను అది కూడా.
సో
ఇంట్లో ఇంత పని ఉంటే మన డైలీ రొటీన్ మాత్రం ఆగదనమాట. ఓ పక్క రసం పెట్టేశాను, అన్నం పెట్టేశాను, పిల్లలకి టైం అయితే ఉండరని మా మేడ సామాన్లన్నీ క్లీన్ చేసి వెళ్ళింది, అవన్నీ సర్దాలి. ఎంత పని ఉందో నాకైతే తల నొప్పి తీసిందండి. అన్నం తినేసరికి నైట్ అయితే టెన్ అయ్యిందనమాట. మా హస్బెండ్ అయితే ఇక్కడ సలాడ్ ప్రిపేర్ చేస్తున్నాడనమాట. అన్ని వాటర్ మిలన్, క్యారెట్, కొత్తిమీర ఇవన్నీ వేస్తున్నాడు, అన్నీ పెడుతున్నాడు అనమాట. సలాడ్ ప్రిపేర్ చేస్తూ ఉన్నాడు. నేనైతే ఇంకొక పక్క రసం ప్రిపేర్ చేసేసి బాత్కి వెళ్ళాలి అనుకుంటున్నాను అనమాట. చాలా హెక్టిక్ అయిపోయింది ఆ రోజైతే, ఫుల్ హెడేక్ వచ్చేసింది. ఇక్కడైతే మధు కొద్దిగా సాల్ట్, పెప్పర్ ఇంకా జీలకర్ర వేస్తున్నాడు అనమాట. చాలా బాగుండింది టేస్ట్ అయితే వాటర్ మిలన్ మీద అవన్నీ చల్లగాని. నేనైతే ఇక్కడ రసంకి అయితే పోపు పెడుతున్నాను అనమాట. క్లీన్ చేస్తే హౌస్ మొత్తం క్లీన్ చేసేయాలండి, చాలా దుమ్ము వచ్చేస్తుంది అనమాట. నేను వీక్లీ వన్స్ అయితే కంపల్సరీ హౌస్ మొత్తం ఇది వెట్ క్లాత్తో క్లీన్ చేసేసుకుంటాను అనమాట. అయినా ఎంత దుమ్ము వస్తుందో, మేము ఉండేది పైన అనమాట. అయినా కానీ ఎంత డస్ట్ వస్తుందో, క్లీన్ చేసిన టూ డేస్కి డస్ట్ ఫామ్ అయిపోతుంది. నేనైతే డస్ట్ డస్ట్ వచ్చినప్పుడల్లా క్లీన్ చేసేస్తాను, పిల్లలకి ఇబ్బంది ఉండకూడదు అని. అయినా కానీ ఎట్లా వస్తుందో ఏమో తెలియదు, ప్రతి ఒక్కరింట్లో ఇదే సమస్య ఉంటుంది కదా, డస్ట్ ఎక్కువ అయిపోతుంది. కానీ క్లీన్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇంకా పని ఉంది చేసుకునేది. మా ఐరన్ వాళ్ళు బట్టలు కూడా పెట్టి వెళ్ళారు, ఇవి కూడా సర్దాలన్నమాట. ఇవన్నీ పనులా అనుకుంటారు, ఒకేసారి అన్ని పనులు మీద పడితే పని చేయడం అస్సలు చేత కాదండి. నేను ఇవన్నీ సర్దుకుంటూ ఉంటే మా పిల్లలు చూడండి ఏసీ వేసుకొని, డిస్కో లైట్స్ పెట్టుకొని, స్పీకర్ పెట్టుకొని, సాంగ్స్ పెట్టుకొని ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. బట్ నేనైతే మాత్రం ఇంకా సర్దుకుంటూ కూర్చున్నా కూర్చున్నాను అనమాట. మన ఆడవాళ్ళకి ఇవన్నీ తప్పదు కదా, మనం నీట్గా పెట్టుకుంటేనే మనకు మనశ్శాంతిగా ఉంటుంది. సో వీళ్ళు ఎంజాయ్ చేసేలోపు నాకు ఇంకా పని ఉందన్నమాట. నా కిచెన్ అంతా గజిబిజిగా ఉంది, దట్టు ఇంకా క్రిబ్ సర్దాలి. సో క్రిబ్లో ఉన్నవన్నీ తీసేద్దాం అనుకుంటున్నాను. ఈలోపు మా చిన్నోడైతే క్రిబ్ ఎక్కి క్రిబ్ ఎక్కి దాంట్లో దిగాడనమాట. అదేమైందంటే విరిగిపోయింది. ఒక వుడ్ది ప్లేట్లా ఉంటుంది కదా, సో అది విరిగిపోయిందనమాట. అబ్బా నాకు ఎంత కోపం వచ్చిందంటే, ఎందుకంటే నేను ఎంతో ఇష్టంతో కొన్నాను వాడి కోసం ఆ క్రిబ్. సో వాడు అలా చేయగానే నాకు పిచ్చ కోపం వచ్చేసింది, కొట్టాను కూడా <laughs> నేనైతే. ఎందుకంటే వాడి కోసం ఎంతో ఇష్టంతో కొన్నాను నేను. నాకు ఏదైనా ఇష్టమైన వస్తువు అలా చేస్తే నాకు చాలా చిరాకు వచ్చేస్తుంది, కోపం వస్తుందన్నమాట. సో ఇది నాకు ఏదైనా ఒక పని చేసేటప్పుడు దాన్ని ఫుల్ఫిల్గా క్లీన్ చేసేయాలి, ఆ పని అయిపోవాలి. నేను క్రిబ్ క్లీన్ చేసేలోపు మధు పదిసార్లు నన్ను పిలిచాడనమాట, అది తీసుకురా ఇది తీసుకురా అని. ఈ గ్యాప్లో మా చిన్నోడు ఈ పని చేశాడనమాట. సో ఇంకా కోపడ్డాను, తర్వాత ముద్దులాడాను, ఇవన్నీ కామను, కానీ తప్పలేదు నాకైతే. చాలా కోపం అయితే వచ్చేసింది నాకు. సో ఇంకా మధు చిల్లీ చికెన్ తీసుకొని వచ్చింటే తిన్నామన్నమాట. ప్రశాంతంగా స్నానం చేసి కాసేపు బెడ్ పైన అలా పడుకునేసరికి ఎంత ప్రశాంతంగా అనిపించిందో, బట్ చాలా హెడేక్ అనిపించింది. కాఫీ చేసుకుని తాగేంత ఓపిక లేదనమాట. సో ఇక్కడ వీడియో ఏంటంటే చెప్పాను కదా, మా అమ్మ వాళ్ళు వచ్చింటే మేము హౌస్ చూడ్డానికి వెళ్ళాము అని. ఈ హౌసే కాదండి, మేము చాలా చూసాము, లోపలికి కొన్ని వెళ్ళలేదు, ఇదొక్కటే లోపల వచ్చి చూసామన్నమాట. ఎందుకంటే కొన్నిటికి పార్కింగ్ లేదు.
హౌస్ అక్కడ బోర్డు పెట్టారు కానీ పార్కింగ్ ఉండదన్నమాట. ఇల్లు బాగుంటుంది బయట నుంచి, బట్ పార్కింగ్ లేకుంటే మనకు కారు ఉంది, రెండు బైక్స్ ఉన్నాయి, ఎక్కడ పెట్టుకోవాలండి? ఇంకా మధుకైతే రోడ్ మీద పెట్టుకోవడం అస్సలు ఇష్టం లేదు, బయట పెట్టుకోవాలంటారు వాళ్ళు ఓనర్ వాళ్ళైతే. దట్టు రెంట్లు అయితే ఎంతెంత చెప్తున్నారు, fif twenty thousand plus two thousand maintenance అంట, ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ ఇలా చెప్తున్నారనమాట, ఎక్కువ ఎక్కువ చెప్తున్నారు. ప్రజెంట్ మా హౌస్ రెంట్ అయితే ట్వెల్వ్ థౌజండ్, టెన్ థౌజండ్ ఎక్కువ అయిపోతుందన్నమాట. సో ఆ టెన్ థౌజండ్లో మన మిగిలినవి పిల్లల ఫీజు కానీ, లేకపోతే గ్రాసరీస్ కానీ, లేకపోతే పాల బిల్ కానీ ఇవన్నీ కట్టుకోవచ్చు. సో ఇంత అవసరమా అని కూడా అనిపించింది. బట్ హౌస్ అయితే చాలా బాగుంది, మా అమ్మ వాళ్ళకు కూడా చాలా బాగా నచ్చింది అనమాట. నాకైతే ఇంకా కబోర్డ్స్ చాలా తక్కువ ఉన్నాయేమో అనిపించింది. సో ఇంకా కబోర్డ్స్ ఉండింటే బాగుండేమో అనిపించింది కూడా, ఎందుకంటే క్రాకరీ యూనిట్ అస్సలు లేదు, ఏవో కొన్ని ప్లేట్స్ పెట్టేశారంతే. సో కబోర్డ్స్ అన్నీ బెడ్రూమ్లో అంతా ఓకే ఓకే, కానీ రెంట్ చాలా ఎక్కువ అండి. అండ్ కొన్ని హౌసెస్ ఉన్నా కానీ అవి కూడా పార్కింగ్ లేవు. మాకు ఈ ఏరియా అయితే కొంచెం బెస్ట్ అనమాట, ఎందుకంటే ఆఫీస్కి కానీ పిల్లలకి స్కూల్కి కానీ మేమున్న ఏరియాకైతే మాకైతే ఓకే. బట్ దూరం అంటే చాలా ఇబ్బంది, పిల్లల్ని పిలుచుకురావడం వదిలిపెట్టడం ఇవన్నీ చాలా ఇబ్బంది అనమాట. సో కొద్ది రోజులైతే అడ్జస్ట్ అయిపోదాము అనుకున్నాం ఈ ఇంట్లోనే, ఎందుకంటే హేత్వి టియాన్షు ఒకే స్కూల్కి వెళ్ళిపోతే అప్పుడు ఇబ్బంది అనిపించదు అనమాట. మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వచ్చేస్తే వాళ్ళు ఇబ్బంది అనిపించదు. సో ఇప్పుడు ఇబ్బంది అవుతుందన్నమాట, పిలుచుకురావడం మొదలుపెట్టడం, దూరం అయిపోతే ఇంకా చాలా కష్టం అన్నమాట. మధు తిరగాలంటే చాలా ఇబ్బంది, చిన్నోడు ఇంకా కొంచెం చిన్న పిల్లోడు కదా, వాడిని ఎక్కువ తిప్పాలంటే కొంచెం ఇబ్బంది అవుతుంది వానితో కూడా. సో వీళ్ళే అన్నీ ఇచ్చేసారనమాట, షూ ర్యాక్లు ఇలా అన్నీ అంతా బాగుంది. కానీ ఒక్క రెంట్ దగ్గర మాత్రమే కొంచెం బ్యాక్ స్టెప్ అయితే వేసాం మేము. ఇంకా ఇదన్నమాట వీడియో. మా bedroom makeover ఎలా ఉందో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.